శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథంలో మార్కు సువార్త మొదటి అధ్యాయము ముప్పై రెండవ వచనం. సాయంకాలమున ప్రొద్దుగుంకినప్పుడు జనులు సకల రోగులను దయ్యములు పట్టిన వారిని ఆయన యొద్దకు తీసుకుని వచ్చిరి. పట్టణమంతా ఆ ఇంటి వాకిట కూడి ఉండెను. ఆయన నానా విధ రోగముల చేత పీడింపబడిన అనేకులను స్వస్థపరిచి అనేకమైన దయ్యములను వెళ్ళగొచ్చెను. అవి తన్ను ఎరిగి ఉన్నందున ఆయన ఆ దయ్యములను మాట్లాడలేదు. ప్రార్థన. మహోన్నతుడానికి స్తోత్రం చెల్లిస్తూ వాక్యము ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించమని యేసు క్రీస్తు పేరట ప్రార్థించడికి వేడుకొనిచున్నాము తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు ప్రభు పరిచర్య ప్రారంభించినప్పుడు అనేక రోగముల చేత బాధపడుతున్నటువంటి వారిని దేవుడు కనికరించి వారిని ముట్టి స్వస్థపరిచి సంపూర్ణ ఆరోగ్యములు ప్రసాదించాడు. మార్కు ఒకటవ అధ్యాయం ముప్పై రెండవ వచనములో సాయంకాలము ప్రొద్దుగుంకినప్పుడు జనులు సకల రోగులను, అనేకమైన రోగముల చేత కుంటి వారిని, గుడ్డి వారిని, ఊచ చేతులు కలిగిన వారిని, పక్షవాతం కలిగిన వారిని, కుష్ఠరోగులను అనేకులు తీసుకుని వచ్చినప్పుడు దేవుడు కనికరించి వారిని ముట్టి బాగు చేశాడు. అనగా యేసు ప్రభువు స్వస్థపరిచే దేవుడు అని స్పష్టంగా వాక్యము ప్రబోధిస్తుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని సంగమా, నీవు నేను ఎట్టి రోగము చేత బాధపడుతున్నాను క్రీస్తు సన్నిధికి వచ్చి ప్రార్థిస్తే, ఆయన శరణు కోరుకుంటే ఆయన స్వస్థపరిచే దేవుడు, ఆరోగ్యం అనుగ్రహించే దేవుడు, ఆశీర్వాదము చేత నింపి వర్ధలింప చేయగలిగిన దేవుడు. కాబట్టి ప్రభువును మనము నమ్మి విశ్వాసముతో వెంబడించి స్వస్థతలు పొందుకొని, ఆరోగ్యము పొందుకొని, ఆశీర్వాదం పొందుకొని సంఘంలో సమాజంలో వర్ధిల్లి దేవునికి మహిమ తెచ్చే కుమారులుగా, కుటుంబాలుగా, సేవకులుగా, సంఘములుగా పరిశుద్ధాత్మ దేవుడు మనందరినీ సిద్ధపరిచి దీవించే ఆశీర్వదించును గాక. ఆమేన్. మహోన్నతానికి స్తోత్రం చెల్లిస్తూ ఆన్లైన్లో వాక్యం వీక్షిస్తున్న వారందరినీ మీరు దీవించి మహిమ పొందమని, అనారోగ్యం చేత బాధపడుతున్న ప్రియ సహోదరి సహోదరుల కుటుంబములను స్వస్థత ఇచ్చి సంపూర్ణ ఆరోగ్యం ఇచ్చి నడిపించండి. ప్రతి బలహీనత యేసు నామంలో కొట్టివేసి సంపూర్ణ ఆరోగ్యాలు ఇచ్చి నడిపించి మహిమ పొందమని, దీవించమని యేసు నామంలో ప్రార్థించి అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదా తోడయుండి దీవించి స్వస్థపరిచి ఆరోగ్యం ఇచ్చి నడిపించి దీవించును గాక. ఆమేన్.